Hello everyone, welcome back to my channel Bhavana Talks. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అండి, మిర్చి బజ్జీ. నేను ఆల్రెడీ మన పేజ్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. కానీ ఇది సింపుల్గా ఓన్లీ శనగపిండితోటి మనకి ఎలాంటి దొడ్డు మిర్చి లేకుండా సన్న మిర్చితోటి చాలా అద్భుతంగా మనకు బండి మీద దొరికే స్టైల్లో లాగా చూపిస్తాను చూడండి. జస్ట్ పదిహేను నిమిషాలలో అయిపోతుంది అనమాట. సో నేను ఇక్కడ ఏంటంటే దొడ్డు మిర్చి కాకుండా ఇలా సన్న మిర్చి ట్రై చేయండి ఒకసారి. సో స్పైసీ స్పైసీగా లోపల పెట్టే స్టఫ్ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. సో ఇక్కడ నేను ఇవన్నీ మిరపకాయలు అనేటివి కడిగేసి శుభ్రంగా తుడిచి పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే మిర్చిలోకి లోపల స్టఫ్ కోసం నేను ఇక్కడ ఒక మసాలా ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. సో ఏంటంటే మిక్సర్ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ అంత వాము, ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ అంత శనగపిండి అండి. సో శనగపిండి ఎందుకు వేస్తామంటే ఇక్కడ మనకి వాము అండ్ జీలకర్ర మంచిగా క్రష్ అయిపోతుంది అనమాట మనం శనగపిండి వేయడం వల్ల. సో శనగపిండి వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు అండి. సో దీనికి సరిపడంతనే ఉప్పు వేసుకోండి. మనం మళ్ళీ పిండిలో వేసుకుంటాం కాబట్టి మనం పిండి బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు. సో ఇదంతా ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా మనకి ఎంత ప్రాపర్గా మిక్స్ అయిపోతుందో శనగపిండి వేయడం వల్ల. ఇదండి టిప్. సో ఇక్కడ ఏంటంటే మీ దగ్గర చాట్ మసాలా కానీ ఆమ్చూర్ పౌడర్ కానీ ఈ రెండిట్లో ఏదైనా ఉంటే ఏదైనా ఒకటి వేసుకోండి. సో ఇక్కడ నేను చాట్ మసాలా వేసాను. మీరు మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే కూడా ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ చాట్ మసాలా అయితే చేశాను అనమాట, అందులోకి వేసాను. సో ఇక్కడ ఏంటంటే ఆ మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ ముందుగా మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్న పచ్చిమిర్చి ఏదైతే ఉంటుందో దానికి ఎండింగ్ అంటే తొడిమే కాకుండా మనకి లాస్ట్కి తోకకి ఉంటుంది కదండి, అది కట్ చేసుకోవాలన్నమాట. సో కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మిర్చి అనేది లోపల బాగా కుక్ అయిపోతుంది అనమాట. సో పిండి కూడా లోపల వరకు బాగా పోయి మంచిగా టేస్ట్ అనేది వస్తుంది, బాగా కుక్ అయిపోతుంది అనమాట. మనకి మిర్చి అనేది తినేటప్పుడు కూడా మనకి అది తెలుస్తుంది అనమాట. సో ఇలా కట్ చేసిన తర్వాత మధ్యలోకి ఘాటు పెట్టుకొని సీడ్స్ ఉన్నా పర్లేదండి, స్పైసీగా బాగుంటుంది. మనం ఎందుకంటే స్టఫ్ పుల్లది పెట్టుకుంటాం కదా, కారంగా పుల్లగా బాగుంటుంది అనమాట. సో మధ్యలోకి కట్ చేసుకొని ఇలా లోపల ఉన్న ఇత్తులు కానీ ఏమైనా ఉంటే తీసుకోకుండానే ఇలా పెట్టేసుకొని ఆ స్టఫ్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. మనం ఏదైతే చేసుకున్నామో ఆమ్చూర్ పౌడర్ కానీ చాట్ మసాలా పౌడర్ ఉంటుంది కదండి, సో ఆ పౌడర్ అనేది నేను ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఇక మనం అవన్నీ ఒకటే సైడ్ పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది ఫస్టే వేడి చేసుకొని పెట్టుకోండి. సో పిండి నానిపోయినాక ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేకుండా ఫస్టే ఆయిల్ అనేది వేడి చేసి పెట్టుకోండి. సో బ్యాటర్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలి, పిండి బ్యాటర్ అనేది ఫస్ట్ మనకి మంచిగా రావాలన్నమాట. సో నేను ఇక్కడ ఏంటంటే వన్ అండ్ హాఫ్ కప్ వరకు శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ అంత కుకింగ్ సోడా అండి, బేకింగ్ సోడా అంటారు కదా, సో అది వేసుకున్నాను అనమాట. మన వంట సోడా ఉంటుంది కదండి అది. సో అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా ఉప్పు అనేది వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. సో ఇవి ఇంకా ఏం లేదండి, ఓన్లీ శనగపిండి వేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ట్రస్ట్ మీ, మీరే అంటారు చాలా బాగా వస్తాయని. సో అలా ఉప్పు, సోడా అండ్ పిండి మూడింటిని కలిపేసి కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా నిదానంగా కలుపుకోవాలన్నమాట. ఎప్పుడైనా మన చేతితోటి కలిపితేనే ఆ పిండి కానీ ఏదైనా కూడా బాగా కలుస్తుందండి. సో చెంచా అంటే స్పూన్ యూజ్ చేయడం వల్ల ఓకే, బట్ కానీ మనకి ప్రాపర్గా కలిసినట్టు అనిపించదు అనమాట. సో చేతితోటే మంచిగా కలిపేసుకోండి. సో పిండి చూసారు కదండి, ఇలా మరీ జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకుంటే మనకి మిర్చి బజ్జీ వేయడానికి మంచిగా ఉన్నట్టు అనమాట. సో ఫస్ట్ ఏంటంటే నూనె వేడైందా లేదా తెలియడానికి కొద్దిగా పిండి తీసుకొని ఇలా వేస్తే పైకి పొంగగానే మనకి బాగా వేడైందని అర్థం అనమాట. సో ఒక్కొక్క మిర్చిని తీసుకొని మనం ముందుగా ఏదైతే స్టఫ్ పెట్టి ఉంచామో రెడీగా, సో ఆ మిర్చిని తీసుకొని ఇక్కడ పిండిలో అద్దుకొని జస్ట్ కొనాలకి ఇలా చూపిస్తున్న విధంగా ఇలా అనేసుకుంటే ఏంటంటే మిర్చి అనేది లోపల వరకు బాగా కాలుతుందనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా అనేసి అలా వేసామనుకోండి బాగా ప్రాపర్గా కాలే వరకు ఉంచండి. మంచిగా క్రిస్పీ క్రిస్పీగా మిర్చి బజ్జీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ ఇంకో టిప్ ఏంటంటే మిర్చి బజ్జీ ఇలా వేసాం కదండి, సో ఎక్కువ ఫ్రై అవ్వకుండా ఫస్ట్ ఏంటంటే ఒక వైట్గా ఉన్నా పర్లేదు, కానీ ఒక రెండు నిమిషాలు మంచిగా ఇట్లా అలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో చూస్తున్నారు కదా, కొద్దిగా ఫ్రై అవగానే నేను ఇక్కడ పక్కన పెట్టేసుకుంటున్నాను. సో ఈ పక్కన పెట్టుకున్న తర్వాత మీరు ఇంకో ఆవి వేయండి. సో మళ్ళీ మిర్చీలు తీసుకొని మళ్ళీ వేయండి. సో ఏంటంటే ఇక్కడ ఇవి వేయడం వల్ల ఏంటంటే ఇవి పక్కన పెట్టేసి మళ్ళా అంటే రీ డీప్ ఫ్రై చేసినాం అనుకోండి, మనకి పిండి అనేది క్రిస్పీగా వస్తుంది అనమాట. సో ఇక్కడ పక్కకి పెట్టేసుకున్నాను కదండి. సో ఇక్కడ చూడండి, మళ్ళీ నేను వేరే మిర్చీలు తీసుకొని మళ్ళీ యాజ్ యూజువల్గా ఇప్పటిదాకానే పిండిలో అద్దుకొని మనం నూనెలో డీప్ ఫ్రై అనేది చేస్తున్నాం అనమాట. సో ఇవన్నీ చేసిన తర్వాత నేను ఎక్కువ కాలనివ్వట్లేదు ఇక్కడ. సో కొద్దిగా కాలగానే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. సో పక్కన పెట్టుకున్న ఈ రెండుటిని ఇప్పుడు ముందుగా తీసుకున్న మిర్చి బజ్జిని ఇప్పుడు తీసుకున్న మిర్చి బజ్జిని మళ్ళీ నూనెలోకి వేసుకుంటున్నానండి. సో టూ టైమ్స్ ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి మిర్చి బజ్జీ అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది అనమాట. ఫస్ట్ కొద్దిగానే కాలనివ్వాలి, తర్వాత మళ్ళీ వేసామనుకోండి మనకి మంచిగా కలర్ వస్తుంది, క్రిస్పీగా అవుతాయి అన్నమాట.
సో రెండు సార్లు ఇలా చేసామనుకోండి చాలా టేస్టీగా వస్తుందన్నమాట మిర్చి బజ్జీ అనేది. సో మీకు కూడా తెలుస్తుంది కదా, చూడడం వల్లనే అర్థమైపోతుంది, లోపల అంత క్రిస్పీగా ఉంటుంది. సో ఇది అండి ఇవాళ మన వీడియో మిర్చి బజ్జీ. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటానండి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please do like, share and comment. Thank you అండి. Thank you for watching.